హలో అండి, ఇవాళ మన వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పూల్ మఖానా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం అయితే ఒక కప్పు పూల్ మఖానా తీసుకుందామండి. ఇది అన్ని సూపర్ మార్కెట్లో మనకి దొరుకుతుంది. సాల్టెడ్ మసాలా కాకుండా ప్లెయిన్ పూల్ మఖానా తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకుని మళ్ళీ అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక మసాలా ఆకు, 2 దాల్చిన చెక్క, ఒక ఎలాచి, ఒక 3 లవంగాలు, 5-6 మిరియాలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక కప్పు ఆనియన్ వేసుకోవాలండి, పెద్ద కప్పు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఇది కూడా వేయించుకుని ఒక 10 నుంచి 15 జీడిపప్పు అయితే వేసుకుందాం. ఇవన్నీ కలుపుకుంటూ అడుగు పైన మాడకుండా కలుపుకుంటూ ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకుందాము. మరి ఎక్కువ వేసుకుంటే పుల్లగా ఉంటుందండి, ఒక పెద్ద టమాటా ఒకటైతే సరిపోతుంది. టమాటా ముక్కల్ని కూడా వేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇవన్నీ బాగా మగ్గుతాయి మనకి. ఈ పూల్ మఖానాలో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇది హార్ట్కి చాలా మంచిది. వీటిని తామర గింజలని కూడా అంటారు. నార్త్ సైడ్ ఎక్కువ తింటూ ఉంటారు ఇవి. మనకి రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇవన్నీ విధంగా ఇలా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఈ పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుని కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం, కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా.
ఈ విధంగా ఉడికాక ఇప్పుడు దీనిలో దీనికి సరిపడ సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారము, మిర్చి పౌడర్, కొంచెం గరం మసాలా. నేనైతే ఎవరెస్ట్ గరం మసాలా వేస్తానండి, అదే బాగుంటుంది కర్రీస్లోకి. ఈ మూడు వేసుకుని బాగా ఒకసారి కలయబెట్టుకుని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందాము గ్రేవీ కోసం. ఇవన్నీ వేసి బాగా కలయబెట్టుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మకానా వేసుకుని కొత్తిమీర చల్లుకుని మూత పెట్టుకుందాం 10 నిమిషాల పాటు. ఇది బాగా పూల్ మకానాకి గ్రేవీ అంతా పట్టి బాగా ఉడుకుతుంది. బటర్ క్యూబ్స్ ఉంటే ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ బటర్ వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది డైలీ డైట్లో చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బోన్స్కి కూడా చాలా మంచిది. కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. పూల్ మకానాలో అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.